Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణం గంజి మార్కెట్ అంటారు. అప్పట్లో నైజాం కాలం టైంలో శీలం జానకీబాయి గారు నిజామాబాద్ జిల్లా ప్రజల కోసమని ఒక పెద్ద గడియారం కట్టియాలన్న ఆలోచనతో తవ్వకాలు చేసినప్పుడు ఇక్కడ అమ్మవారు వెళ్ళిందంట. ఆ సమయంలోనే ఇక్కడ అమ్మవారి గుడి కట్టారు. ఆ అమ్మవారి గుడి ప్రత్యేకత ఏందనేది ఇక్కడ ఉన్న ఆలయ అర్చకులు దిగంబరం గారు అడిగి తెలుసుకుందాం. అయ్యా నమస్కారం.
నమస్కారం.
అయ్యా, ఇప్పుడు మన ఆలయం కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఈ ఆలయ చరిత్ర ఏంటి?
ఈ కట్టి రెండు వందల సంవత్సరాలు అయిందండి.
ఓకే.
అంటే నేను పాత వాళ్ళు చెప్పారు, పెద్ద పెద్ద ముసలి వాళ్ళు చెప్పారు వాళ్ళు. ఇక్కడ అమ్మవారు ఇక్కడే వెలిసింది. అమ్మవారు మహిషాసుర మర్దిని అమ్మవారు వెలిసింది. అప్పటి నుంచి ఇక్కడే ప్రతిష్ఠించారు. ఈ అమ్మవారేమో దుర్గామాత, దుర్గామాతని ప్రతిష్ఠించారు. మైసమ్మ తల్లి ఇక్కడే వెలిసింది. అది ప్రత్యేక ఏంటంటే ప్రతి మంగళవారం కుంకుమార్చన చేస్తాము. మొక్కి వాళ్ళ ఏ కోరికలు ఉన్నా చెప్పినా సంకల్పం చేపిస్తాను. చేపించేసి వాళ్ళకి కుంకుమార్చన చేపిస్తాను. వాళ్ళ కోరికలు తీరుతున్నాయి. మళ్ళీ వచ్చి ఒడిబియ్యం పోస్తున్నారు అమ్మవారికి. చాలా ప్రసిద్ధిగాంచింది.
గారు, ఈ ఆలయం తవ్వేటప్పుడు అమ్మవారి విగ్రహం స్వయంభూగా వెళ్ళింది అంటారు, ఎంతవరకు వాస్తవం?
అది వెలిసింది అయితే కరెక్ట్. ఎందుకంటే చాలా పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా వచ్చి చెప్పారు. వాళ్ళు చిన్నప్పుడు వచ్చి అప్పటి నుంచి తిరుగుతున్నారు ఇక్కడికి. అప్పటి నుంచి వాళ్ళు చెప్తున్నారంటే మనం ఇంకా అప్పటి నుంచి వెలిసింది అన్నట్టే. అదే చెప్పారు, వాళ్ళే చెప్పారు, పెద్ద పెద్ద ముసలి వాళ్ళే చెప్పారు. ఈ చరిత్ర ఉంది.
ఓకే.
అది
మీరు ఇప్పుడు ఇక్కడ అమ్మవారి దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేసుకుంటారు?
నేను చేస్తున్న మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాల నుంచి ఊర పండుగకి మంచిగా ఉంటుంది ఇక్కడ అమ్మవారి దగ్గర.
ఇప్పుడు
తొట్లలు కడతారు పైన.
ఓకే. ఇప్పుడు ఈ తొట్టెలు కడుతురుగా పైకి చూపించారు, పైన ఒక గడియారం ఉంది, అది నడుస్తుందా గురుగారు?
అది పాడైపోయి చాలా రోజులు అయింది, పది సంవత్సరాల దాకా అయింది. అది ఇప్పుడు రైట్ కావాలంటే కావట్లేదు. అది అది జర్మనీ నుంచి తెప్పించారు అప్పుడు ఆ కాలంలో.
ఎందుకు? ఇది జర్మనీ నుంచి తెప్పించారు.
అప్పట్లో జర్మనీ నుంచి తెప్పించింది వాచ్ అది. అది దాంట్లో కొన్ని మిషన్స్ పాడైపోయినాయి. ఇక చేయడానికి చూశారు కానీ కాలేదు. ఇక అలాగే వదిలేశారు దాన్ని.
అంటే రెండు వందల సంవత్సరాల చరిత్ర గల ఈ వాచ్ని పాడైపోయిందని ఒక ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళు చేపించకపోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాచ్ చేపియాలని చూశారు. మొన్న వచ్చారు ఒక ఆయన వచ్చి చూశాడు, హైదరాబాద్ నుంచి వచ్చాడు మెకానిక్, చూసి వెళ్ళిపోయాడు. మళ్ళీ వస్తామన్నారు, ఇంకా రాలేదు. చేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
అయితే సార్, ఇప్పుడు ఈ ఆలయం ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉందా లేకపోతే మార్కెట్ ఆధ్వర్యంలో ఉందా?
మార్కెట్ యార్డ్ మార్కెట్ చైర్మన్ ఈ ప్లేస్ అంతా మార్కెట్ యార్డ్దే.
మార్కెట్ ఆధ్వర్యంలో. దీని మెయింటెనెన్స్ మొత్తం మార్కెట్ వాళ్ళే చూసుకుంటారు.
మెయింటెనెన్స్ మార్వాడీస్ మార్వాడీస్ చేస్తారు, కిషోర్ తివారీ అని
ఓకే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ప్రజల్లో నానుడు ఏంటంటే ఈ ఆలయ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సొరంగ మార్గాలు కిల్లా రామ మందిరంకి ఉందని చెప్తున్నారు, వాస్తవమేనా?
అన్నారు. అది వాస్తవమో తెలీదు కానీ అంటున్నారు, చాలామంది అన్నారు. కానీ ఎవరు పోలేదు, తీలు ఇచ్చేసి చూడలేదు.
అంటే ఎక్కడ ఉంది ఆ సొరంగ మార్గానికి సంబంధించిన డోరు?
సొరంగం మాత్రమే ఇక్కడ ఇక్కడే ఉండాలి. నేను మొన్న ఈ బండలు వేసేటప్పుడు మాత్రం చూసాము, ఆ ఇటుకలు కనబడ్డాయి
ఇప్పుడు మనం నిలబడ్డ ప్రాంతం కింది నుంచి సొరంగ మార్గం ఉంది,
కింద నుంచి సొరంగము అని అన్నారు. అంటే ఖచ్చితంగా మనకు తెలీదు, అంటున్నారు పెద్ద మనుషులు అన్నారు. అలాగే నడుస్తుంది అనమాట.
నడుస్తుంది కిందికి ఉంది కానీ ఎవరు పోకూడదు, ఉన్నా లేకపోయినా ఇబ్బంది కావద్దని బండలు కప్పేసి
కింద నుంచి ఉంది, ప్యాక్ చేసేసారు మొత్తం. అదే
ఇప్పుడు ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి?
ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారు ఈశాన్యంగా చూస్తుంది. ఆమె వెలు వెలవడమే ఈశాన్యంగా చూస్తూనే వెలిచింది అన్నమాట పునః తవ్వకాల్లో. అలాగే కూర్చోబెట్టేశారు అమ్మని. పక్కన ఇక్కడ కూర్చోబెట్టేస్తే మాత్రం పని నడవలేదు. అంటే అంత ప్రత్యేకత అమ్మవారిది. మళ్ళీ ఈ చుట్టుపక్కల ఎవరికి ఏమీ కాదు. నేను వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు మొక్కుతున్నారు, వాళ్ళ కోరికలు తీరుతున్నాయి, ఒడిబియ్యం పోస్తున్నారు అమ్మవారికి. ప్రతి నేను కూడా ప్రతి మంగళవారం కుంకుమార్చన చేపిస్తున్నాను. వాళ్ళకి ఏ కష్టం ఉన్నా కూడా అమ్మ రండి చేసుకోండి, ఎవరి దగ్గర రూపాయి తీసుకునేది లేదు. పసుపు కుంకుమ అన్నీ ఆ దేవస్థానం నుంచే ఇస్తున్నాను, అమ్మవారే ఇప్పిస్తుంది. పసుపు కుంకుమ తమలపాకులు అరటిపళ్ళు అన్నీ ఫ్రీ, నో టికెట్, అదే చేపిస్తున్నాను.
Edisangathi మిత్రులారా. ఆలయ అర్చకులు చెప్పేది ఏంటంటే అమ్మవారు నమ్ముకున్న వారికి కొంగు బంగారమే నిలిచి కోరిన కోరికలు నెరవేరుస్తుందని అర్చకులు చెప్తున్నారు. అలాగే గతంలో ఇక్కడ గర్భగుడి కిందలో సొరంగ మార్గం ఉండేదని చెప్పేసి అందరు చెప్తున్నారు. అది ఉందా లేదా అనేది పక్కకు పెట్టేసి ఎవరికి ఇబ్బంది కలగకూడదని ఇప్పుడు బండలేసి సొరంగ మార్గానికి వెళ్లకుండా కప్పిపెట్టడం జరిగింది. ఇక్కడ తెలంగాణలో ఎక్కడ లేనట్టుగా ఒక పెద్ద వాచ్ నిర్మించాలని చెప్పేసి శీలం జానకీబాయి గారు రెండు వందల సంవత్సరాల క్రితము నిర్మాణ పనులు చేపట్టేటప్పుడు అమ్మవారు పునాదులలో దొరికారని, ఆ అమ్మవారికి ఇక్కడ ఆలయం నిర్మించారని చెప్పేసి గురువుగారు చెప్తున్నారు. ఇది సంగతి మిత్రులారా.